హాయ్ అండి. ఇప్పుడు కొంచెం చల్లబడిందంటే సాయంత్రం 5:30 అట్లా అయింది. అత్తోళ్ళ ఇంటి దగ్గర మామిడి చెట్లకి కాయలు ఉన్నాయంట, కోతులు వచ్చి దులిపేసాయి అంటున్నారు. మరి ఎన్ని ఉన్నాయో ఏమో చూద్దామని వెళ్తున్నాను. ఇది వచ్చేసి ఇంటి ముందు సాయంత్రం అయ్యేసరికి కోళ్ళన్నీ బయటకు వచ్చాయి. ఇంకా కొన్ని అయితే అటు బయటికి వెళ్ళిపోయాయి, తిరుగుతూ ఉన్నాయి సరదాగా. ఈ కోళ్ళకి రాత్రి అయ్యేసరికి పందికొక్కులు వచ్చి మొత్తం లాగేసి తినేస్తున్నాయి కోళ్ళని. అందుకని వాటికి నెట్ లాంటిది పెట్టిస్తున్నాము, అదే వర్క్ జరుగుతుంది ఇక్కడ. ఇక్కడ చూడండి, పిల్లలు ఉండే కోళ్ళు చాలా ఉన్నాయి, ఇంకా గిన్నె కోళ్ళు ఇవన్నీ ఉన్నాయి. ఇక్కడ నుంచి ఇటు వెళ్తే నేను అప్పుడప్పుడు చెప్తా ఉంటాను కదా చింత చెట్టు అని చెప్పి, ఇదే ఈ చింత చెట్టు దగ్గర ఆపోజిట్లో ఇల్లు ఉంది కదా, అదే అత్తోళ్ళ ఇల్లు. వాళ్ళు ఎప్పుడన్నా ఉండడానికి అని చెప్పి ఇక్కడ పొలంలో ఇల్లు కట్టించుకున్నారు. బాగా చల్లగా ఉంటుంది, మంచి గాలి వస్తా. ఇంటి వెనకాలే వాళ్ళకి పొలం ఉండేది. ఎక్కువ చెట్లు కూడా వేసుకున్నారు. నాయనమ్మ ఉంది చూడండి బయట. ఇంటి ముందంతా పూల చెట్లు ఇంకా మామిడి చెట్లు అవి ఇవి వేసున్నారు. వంగ చెట్లు అవి ఉన్నాయి. కూరగాయలు కూడా వీళ్ళు కూడా ఇంకా కూరగాయలు కొనే పని ఉండదు. ఏం చేస్తా అంటే ఇక్కడ వంగ చెట్లు వేసున్నారు, అక్కడ అమ్మోళ్ళేమో చిక్కుడు చెట్లు ఆకుకూర వేసున్నారు. ఎవరికి ఏ కావాలంటే అవి మార్చి మార్చి తెచ్చుకొని చేసుకుంటాము, అంతేగాని కొనుక్కొచ్చుకోము. ఇంకా కొనుక్కొచ్చుకోవాల్సిన అవసరం ఉండదు. వీళ్ళు పచ్చిమిర్చి కూడా వేసున్నారు. ఇంకా ఇంటి వెనకాలకి వెళ్తే మొత్తం పొలం ఉంది. కోళ్ళు వీళ్ళ దగ్గర కూడా ఉన్నాయి, వీళ్ళు కోళ్ళను పెంచుతున్నారు. ఇదిగోండి అరటి చెట్లు, ఇవి వచ్చేసి తినే కాయలంట, అమృత పానీయో ఏవో సగం తెంపేశాయి కోతులు. ఇంకా ఇంకొక వైపు కూర చేసుకునే కాయలు కూడా ఉన్నాయి. అన్నీ పాడు చేసేసాయి ఈరోజు కోతులు వచ్చేసి. మామిడికాయలు బంగినపల్లి వేస్తే కాయలు మొత్తం దులిపేసాయంట, ఏం లేవు అంటుంది నాయనమ్మని అడిగితే. ఇంక ఇంటి వెనకాలే చూడండి పొలము. వీళ్ళే పొలంలోనే ఒక సైడ్ కట్టుకున్నారు కాబట్టి మంచిగా గాలి అది వస్తూ ఉంటుంది, చాలా బాగుంటుంది ఇంటి వెనకాల. ఇంక ఇటు వెళ్తాము, పాములు ఉంటాయేమో నన్ను భయం వేస్తుంది. ఇక్కడ మట్టి తోలిచ్చారు. ఈ అరటి చెట్లు అంటేనే భయం ఉంటుంది, ఎట్లయినా పాములు ఎక్కువ వస్తాయి. ఇంకా కొబ్బరి చెట్టు కూడా ఇక్కడ ఇప్పుడే పూత వచ్చింది, ఇంకా కాయలైతే రాలేదు. ఇంకా వెనక్కి వెళ్తే వెనకాల మొత్తం పొలాలు ఉన్నాయి. ఇక మా ఊరికి కొత్త రోడ్డు వేస్తున్నారు, అది హైవే అన్నమాట. ఊరు దగ్గరలోనే వచ్చేసింది ఈసారి, ఆ పని కూడా జరుగుతూ ఉంది. ఇవి కూర అరటికాయల చెట్టు. అక్కడ దూరంగా కనిపిస్తుంది కదా లారీ ఉండేసి, అది కొత్త రోడ్డు, హైవే వేస్తున్నారు. చాలా దగ్గర అయిపోయింది ఊరికి. ఇంకా మంచి రోడ్డే వచ్చేసింది. ఇంతవరకు గతుకుల రోడ్డు ఉండింది, రోడ్డు అంత బాగలేకుండా ఇప్పుడు ఆ ప్రాబ్లం లేదు. ఇంకా తొందరలోనే రోడ్డు అయితే రెడీ అయిపోద్ది, హ్యాపీగా వెళ్ళిపోవచ్చు ఈజీగా, తొందరగా టైం తక్కువ పడుతుంది ఊరికి వెళ్ళాలన్నా కూడా.
ఇటు సైడ్ వెళ్తే ఇక్కడ ఉంది మామిడి చెట్టు, ఈ వేప చెట్టు వెనకాల. కానీ కాయలు అయితే లేవు, కోతులు మొత్తం తెంపేశాయంట. ఇంక మొత్తం చూసేసి ఇంకెందుకులే ఇంటికి వెళ్దామని చెప్పి వెళ్తా ఉన్నాను. ఇక్కడ ఉన్నప్పటి నుంచి నాకేంటంటే నేను ఫోన్ చూసి వీడియో తీస్తుంటే కింద ఏ పాములు వస్తాయా అని కొంచెం టెన్షన్గానే ఉండింది. చూడండి, ఇలా ఉంటే ఎవరికైనా భయమే కదా, మట్టి తోలిచ్చున్నారు ఎక్కువ. ఇంకా అరటి చెట్లు అంటే వాటి మొదలు అదంతా ఉంటుంది కదా, ఆకులు మొత్తం ఎండిపోయినాయి అన్నీ, వాటిల్లో పాములైనా ఉంటాయి, ఎందుకు మొత్తం పొలాలే కాబట్టి. ఒక్క కాయ లేకుండా మొత్తం దులిపేశాయంట. ఈరోజు ఫస్ట్ టైం కాసిందిలే, అసలు కాయలు టేస్ట్ ఎట్టుంటాయేమో చూద్దాం అనుకున్నారు, కానీ కుదరలేదు. మొత్తం కోతులు వచ్చి పాడు చేసి పెట్టేశాయి. ఇక ఇక్కడ నుంచి ఇంకెందుకని ఇంటికి వెళ్ళిపోతా ఉన్నాను. ఇవి చుట్టూరా పొలాలు మొత్తము, ఇవి అత్తోళ్ళది పొలం అంతా. సాయంత్రం అయితే బాగుంటుంది ఇక్కడ అయితే చల్లగా. అలాగే పగలు అయితే ఎండకు తట్టుకోలేము, సాయంత్రం పూట మటుకు చాలా బాగుంటుంది. కింద చూసుకుంటా జాగ్రత్తగా వెళ్తున్నాను, గడ్డి ఉంది బాగా. ఇక్కడ నుంచి చూస్తే మన ఇల్లు కనిపిస్తుంది, అమ్మ వాళ్ళది చూడండి అది. ఇంక ఇటు వెళ్ళిపోతున్న కోళ్ళు నన్ను అక్కడ చూసి పరిగెత్తాయి, నేనేం చేస్తాను వాటిని అని చెప్పి. ఇంక ఇలా వెళ్ళిపోతే ఇంటికి వెళ్ళిపోవచ్చు. చిన్నగా వెళ్తా ఉన్నాను. వరేసి ఉన్నింది ఈ మధ్య మొత్తం వరి కోసేసి ఉండేసరికి కోళ్ళు మొత్తం ఇక్కడికి వచ్చి చేరాయి వీళ్ళయి. కోళ్ళు ఇలా బయట పొలంలోకి వస్తే కుక్కలు తీసుకెళ్ళిపోతూ ఉన్నాయి. కోళ్ళు అంత కష్టపడి పెంచినా కూడా ఉపయోగం లేకుండా కుక్కలు వచ్చేసి ఎటు అటు తీసుకెళ్ళిపోతే అసలు ఎన్ని ఉన్నాయో ఎన్ని తీసుకెళ్ళిపోయాయో కూడా కౌంటింగ్కే అర్థం కావట్లేదు. ఓకే ఫ్రెండ్స్, ఇవాళ వీడియో చూసారు కదా, నచ్చితే లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thanks for watching.